చిలక కొట్టుడు కొడితే అబ్బా అడిగేశావు.
చిన్నా, ఎక్కడికి వెళ్తున్నావు? అదేమిట్రా లేలే?
ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అని అడగకూడదంట.
అయ్యో పాపం, అడిగితే ఏం జరుగుతుందట?
అడిగితే ఆ రోజు పని గోవింద కొడుతుందంట.
అవన్నీ ఒట్టి మాటలే గాని. అది సరే, మా నాన్న నాతో మాట్లాడటం లేదు ఎందుకు?
నాకు తెలుసు కానీ చెప్పను.
మా చిన్న చాలా మంచోడు, చెప్తాడుగా, చెప్పమ్మా.
నువ్వు ఒక అబ్బాయిని ప్రేమించాడు కదా, ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చాడు.
చిన్న
అవును, మీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారని మావయ్యతో చెప్పాడు. మావయ్య అతను పోట్లాడుకున్నారు.
పోట్లాడుకున్నారా?
నిజం.
అతని పేరేమిటో తెలుసా?
పేరా? ఆ మావయ్య, నిన్న ఒక అబ్బాయి వచ్చాడే, అబ్బాయి పేరేంటి?
వల్లకాట్లో రావణాథయ్య ఎవడైతే నీకెందుకు? పాప్.
నానా, నేను వివేకానంద్ ఇక్కడికి వచ్చాడా?
వివేకానందో రామకృష్ణ పరమహంసో ఎవడో వచ్చాడు, మీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పాడు, నిజమేనా?
నిజమే,
నిన్ను పట్నం పంపించింది చదువుకోమనా, మొగుణ్ణి వెతుక్కోమనా?
అతన్ని వివాహం చేసుకుంటానని మాటిచ్చాను.
అదేనే చెప్పేది, ధనవంతుల అమ్మాయినో దరిద్రుడు, పేదమ్మాయినో డబ్బు గల కుర్రాడు ప్రేమించడం, పెళ్లి చేసుకోవడం వగైరా వగైరా కథలున్నాయే, అవన్నీ నిజం కాదు.
ఎందుకు కాదు? చిత్తశుద్ధి ఉండాలే గాని మనిషి మరణంలో కూడా సుఖాన్నే చూసుకోగలడు నాన్నా.
ఆ చిత్తశుద్ధి పాతికి వేలు తీసి మొహాన కొట్టేసరికి అప్పటిదాకా ప్రేమ పెళ్లిన గురించిన బడుద్దాయి కాస్త తోక ముడిచాడు.
అబద్ధం, అతనొక్కనాటికి అలా చేయడు.
నాకు తెలిసే నువ్వు ఇలా అంటావని, అందుకే వాడికిచ్చిన వంద రూపాయల నోట్ల నెంబర్లన్నీ రాసి భద్రంగా పెట్టుకున్నాను.
నానా, నువ్వు డబ్బిచ్చింది ఇతనికేనా?
అబ్బే వీడు కాదు, ఇదిగో వీడు.
సాంబశివరావా?
ఏమిటే కొంప తీసి నువ్వు ప్రేమించిన వాడు నా దగ్గర డబ్బు కాజేసిన వాడు ఒకడు కాదా ఏమిటి?
కాదు నాన్న, నేను మాట ఇచ్చింది వివేకానంద్కి.
అమ్మ నా కొడుకు, ఊళ్ళో వాళ్ళందరి గుళ్ళు నేను గీస్తుంటే నా గుండు వీడు గీశాడా? మన దగ్గర నోట్ల నెంబర్లు ఉన్నాయి కదా, పోలీసులకు పట్టిస్తా.
నానా.
ఇంకేం మాట్లాడకో.